New Fashion Era for lease or sale. For more details contact 9966116399.
Hi, నేను మీ కిరణ్. లూలూ మాల్ వ్యవహారం ఇప్పుడు కొత్త టర్నింగ్ అయింది. మనం 2014లో చంద్రబాబు నాయుడు గారు లూలు మాల్ను వైజాగ్లో పెట్టమని, కొంచెం జాబులు వాళ్ళ ద్వారా వస్తాయని పెద్ద మనసుతో, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి చాలా కంపెనీలు తెచ్చిన చరిత్ర ఉంది, అలాగే ఇది కూడా ఒక ఇంటర్నేషనల్ కంపెనీ అనే ఉద్దేశంతో అప్పటి నుంచి అడిగితే అప్పుడు వీలు కాలేదు, ఇప్పుడు వీలవుతుంది. దానికి లూలు మాల్ ఇచ్చిన ట్విస్ట్ ఏంటి? మనతో పాటు ఎస్పీ పవన్ గారు ఉన్నారు. నమస్తే సార్.
సార్ నమస్తే సార్. ఇది అవును సార్, ఇది చాలా trending topic and hot topic కూడా.
సార్ ఏంటి సార్ లూలు మాల్ది?
మనం మ్యాక్సిమమ్ లూలు మాల్ గురించి అది ఎక్కడ స్టార్ట్ అయింది, అసలు అది ఇప్పుడు వైజాగ్కి వస్తే మనకి ఎన్ని ఉపయోగాలు ఉన్నాయి, ఎన్ని లేవు అనేది మనం ట్రై చేద్దాం. మనం అనుకున్న కొంత అనాలిసిస్ ప్రకారం ఫస్ట్ విశాఖ, విజయవాడ, తిరుపతి. ఇప్పుడు మనకి ఆంధ్రప్రదేశ్ లోపల ఈ మాల్స్ ఏర్పాటు చేయబోతున్నారు కాబట్టి, ఆ ప్రపోజల్ వచ్చింది కాబట్టి దీని గురించి అంటే విశాఖపట్నంతో పాటు విజయవాడలో ఉంటుంది, తిరుపతిలో ఉంటుంది. అయితే గొడవ ఎక్కడ వస్తుందంటే ఇప్పుడు ఇనార్బిట్ మాల్ కావచ్చు, రిలయన్స్ కావచ్చు, డిమార్ట్ లాంటి మాల్స్ కావచ్చు, ఏవైనా సరే వాళ్ళ వాళ్ళ ప్రైవేట్ స్థలాల్లో వాళ్ళు కొనుక్కునో రెంట్లు కట్టుకునో చేసేవి. లూలు మాల్కి మనం ప్రభుత్వ స్థలం ఎందుకు ఏర్పాటు చేయాలని అనేది ఒక మెయిన్ పాయింట్ సార్. అది ఎప్పటి నుంచో నలుగుతుంది ఆ విషయం.
అడుగుతుంది.
ఇంకోటి ఏంటంటే వైజాగ్ లోపల బీచ్ రోడ్ దగ్గర కొన్ని వందల కోట్లు, అంటే చూసుకుంటే కనుక మనకి 1000 నుండి 1300 కోట్లు విలువైన భూములు, అది కూడా 99 ఇయర్స్ పాటు లీజ్కి తీసుకోవడం, అంటే దారాదత్తం చేసుకోవడం అన్నట్టే.
ఆర్కే బీచ్ దగ్గర 13 ఎకరాల భూమి లీజ్.
ఇంకా మనం వాటికి ఇచ్చేసి చేతులు ఎత్తేసి నీ బాబు నీ పుణ్యం నీ దయ అన్నట్టు వాళ్ళకి మనం ఇది చేయటం. అయితే వాళ్ళు ఎలాగా చేస్తున్నారంటే సార్, అసలు లూలు మాల్ గురించి అసలు ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందని మనం మాట్లాడుకుంటే 2013లో లూలు మాల్ 17 నుండి 22 కంట్రీస్, అంటే 22 కంట్రీలకి విస్తరించింది 17 కంట్రీస్లో స్టార్ట్ చేసి. అయితే విచిత్రమైన విషయం ఏంటంటే మన ఇండియాకి కొచ్చిన్లో వచ్చింది 2013లో, నష్టాల్లో నడుస్తుంది. ఇది మనం గమనించాలి. మొత్తం దగ్గర దగ్గర మనకి ఏషియాలో అయితే చైనా, ఇండియా, మలేషియాలలో మన ఏషియన్ కంట్రీస్ లోపల పెట్టారు. మలేషియా లోపల ఎత్తేసే పొజిషన్లో ఉన్నారు. జూన్లో ఎత్తేసింది మలేషియాలో, మొన్న జూన్లో, అంటే నష్టాల్లో ఉండే కదా ఎత్తేసింది.
అవును.
తర్వాత ఇంకొక పాయింట్ ఏంటంటే మనం రాసుకున్నాము, ఇండోనేషియాలో కూడా ఎత్తైపోతుంది. ఇప్పుడు 2013లో కొచ్చిన్కి వచ్చింది కూడా, ఇప్పుడు 2023లో కొచ్చిన్లో పెట్టిన బ్రాంచ్లో 2600 కోట్ల నష్టంలో ఉంది లూలు మాల్. అదేవిధంగా 130 కోట్ల నష్టం చూపిస్తుంది 2024కి. 2025లో ఎంత నష్టం చూపిస్తుంది అనేది తెలియదు. ఇప్పుడు నష్టాల్లో ఉన్న కంపెనీని ఎందుకు ఎంకరేజ్ చేయాలనేది ఒక పాయింట్.
సైన్స్ సిటీ ఉండంగా వైజాగ్కి మనకి లూలూ మాల్ ఎందుకు? లాస్ట్ టైం కూడా జగన్ ప్రభుత్వంలో కూడా ఈ టాపిక్ వచ్చినట్టుంది. అప్పుడేం తేల్లా, ఏ విషయం ఏంటి అనేది తేలలేదు. సైన్స్ సిటీ పెడితే మోర్ జాబ్ ఆపర్చునిటీస్ ఉంటాయి కదా అనేది ఒక పాయింట్ వచ్చింది సార్. అసలు పవన్ కళ్యాణ్ గారు ఈ విషయం మీద మాట్లాడటానికి మెయిన్ కారణం ఏంటంటే, స్లాటర్ హౌస్ ఉండబోతుందా, గోవధ జరిగి ఇక్కడ నుంచి మాంసం అనేది ఎక్స్పోర్ట్ అవబోతుందా, అంటే గొర్రె మేకలతో కలిపి దీన్ని కూడా ఒక ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ అంటే ఏంటి అనేది లేవనెత్తారు. గోవధ అనేది మనకి హిందువులకి అది చాలా సెన్సిటివ్ పాయింట్. అది మనకు ఒప్పుకునే ఛాన్సెస్ అనేది అసలు లేవు, ఒప్పుకోరు కూడా. సో అది కరెక్ట్ కాదు. సో అలాంటప్పుడు మన భారతీయత, మన సంస్కృతిని గౌరవించని పరాయోడికి ఎవడో దేశం నుండి వచ్చి మేము ఇలా చేస్తాం, మీ గోవులను మేము కోసి మేము ఇది చేసుకొని మేము అమ్ముకుంటాం అనే పరిస్థితి ఏంటి అనేది question number 1. Food processing unit అంటే ఏంటి అనేది పాయింట్ మెయిన్గా. ఇక్కడి నుంచి ఎక్కడొచ్చిందంటే సార్, అసలు దీని మీద నేను ఎందుకు స్టడీ చేశాను దీని మీద అంటే, ఇంత నష్టాల్లో ఉన్నది ఎందుకు ఇవ్వాలి? వేరే వేరే మాల్స్ కనుక పెడితే వాళ్ళు ప్రైవేట్ స్థలంలో వాళ్ళు కొనుక్కుంటారు, లీజుకి తీసుకుంటారు, వాళ్ళ సొంతంగా వాళ్ళు చేసుకుంటారు. ఒక ఎల్ఎన్టీ తప్ప. ఎల్ఎన్టీకి కూడా ఎందుకు ఇచ్చింది అని అంటే మాల్స్కి సంబంధించిన ఇది మన తెలంగాణ రాష్ట్రం. సరే, మెట్రో ట్రైన్ ఎలాగో నష్టాల్లో నడుస్తుంది, ఒక 5 ఏళ్ళు 6 ఏళ్ళు అవుతాయి కానీ అది లాభాల బాట పట్టదు, ఒక 10 ఏళ్ళన్నా పడుతుందన్న ఉద్దేశంతో సరేరా బాబు నీకు కొన్ని మాల్స్ ఇస్తాం, నువ్వు అది చేసుకో అనేది కొన్ని కొన్ని మాల్స్ని వాటికి ఇది చేసింది. అంతవరకు ఓకే. కానీ ఏ ఉపయోగం లేని లూలు మాల్కి మనం ఎందుకు ఇవ్వాలి? వేరే మాల్స్ లేవా? ఉద్యోగ కల్పన అన్నారు పవన్ కళ్యాణ్ గారు. ఇక్కడే స్లాటర్ హౌస్ తర్వాత ఇంకొక రెండో పాయింట్ లేవనెత్తారు. అదేంటంటే అసలు 1,00,000 అబోవ్ ఉన్న, ఇప్పుడు ఇదేమీ విప్రో కాదు, సత్యం కంప్యూటర్సో లేకపోతే ఇంకోటో కాదు, ఏది కాదు, ఎక్కువ మంది జనరేట్ అవ్వడానికి ఇప్పుడు వాళ్ళకి ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్కి ఉద్యోగాలు వచ్చినాయి అంటే లక్షల్లో జీతాలు ఉంటాయి, వెంటనే ఎన్హాన్స్ అవుతుంది ఆ ప్రాంతం. ఇక్కడ సెక్యూరిటీ గార్డ్స్ లాగా, సేల్స్ గర్ల్స్ లాగా, సేల్స్ మెన్ లాగా, లేకపోతే అకౌంట్ సెక్షన్లో 10,000 20,000 జీతాల నుండి వాళ్ళకి స్టార్ట్ అవుతాయి. 1,00,000 రూపాయలు ఇవ్వగలిగే జాబులు ఎన్నో ఇవ్వగలరు మీరు? మీరు మీ ప్లేస్ నుండి మీరు తెచ్చుకుంటారు, మీ హయ్యర్ మేనేజ్మెంటు అనేది ఒక పాయింట్. ఎందుకంటే 80% లోకల్కి ఇచ్చిన 20% మేనేజ్మెంట్ క్యాడర్లో వాళ్ళే ఉంటారు.
అవును.
మనకి ఏ రకంగా నష్టం లాభం అనే దాని మీద ఇప్పుడు చర్చ జరుగుతుంది సార్. పైగా వాళ్ళ గొంతెమ్మ కోరికలు కూడా, మేము ఈ ఇయర్ వరకు ఇక్కడ ఉంటాం, మాకు ఊపిరి తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది, లాభాలు వచ్చినప్పుడే మీకు ఇస్తామని చెప్పి అదేదో మనకి ఊరికి ఉపకారం చేసినట్టు, అరే నేను ఇక్కడికి వస్తే మీకు అట్లా ఇట్లా, మీరు అలా చేస్తే నేను రానబ్బా అన్న రేంజ్ లోపల వాళ్ళు మాట్లాడుతుంటే అసలు వద్దే అవసరం లేదులే అన్నట్టుగా చంద్రబాబు నాయుడు గారి మంత్రిమండలి కూడా ఆలోచిస్తోంది అన్నట్టు బోగట్ట. మీ స్పందన తెలియజేయండి
సార్. ఇది 2014లో అప్పుడే స్టేట్ విడిపోయి 2000 మన స్టేట్ ఏర్పడినప్పుడు స్టేట్ డెవలప్ కావాలి, హైదరాబాద్ లాగా పోటీ పడాలని చంద్రబాబు నాయుడు గారు వైజాగ్లో వాళ్ళు ఆహ్వానించారు. ఆయన దుబాయ్ పర్యటన చేసినప్పుడు లూలు మాల్ని సందర్శించాడు. చూసినప్పుడు ఇంత విస్తృతంగా స్టైలిష్గా అన్ని ఉత్పత్తులతో అది కలకల్లాడుతూ కనిపించింది. దాంట్లో జాబు ఆయన పసికట్టి ఓహో ఇలాంటిది మనకు ఒకటి వస్తే మన వైజాగ్ యూత్కి కానీ బాగుంటుంది, స్టైలిష్గా ఉంటుంది, విదేశీయులు ఇక్కడ కంపెనీలు వచ్చిన ఈ మాల్ ఒక అడ్డాగా ఉంటుంది, థియేటర్లు ఉంటాయి, షాపింగ్, ఫుడ్, ఎవ్రీథింగ్ ఉంది. ఇలాంటి అంతర్జాతీయ ప్రమాణాలు కలిగిన ఒక మాల్ వస్తే వస్తుంది అని అనుకొని వాళ్ళని రమ్మని చెప్పారు.
ఆలోచన మంచిదే.
దానికి గవర్నమెంట్ నుంచి మనం ఏమిస్తామో గవర్నమెంట్ కొన్ని ప్రతిపాదనలు చేసింది. తర్వాత ఈ ప్రతిపాదనలో భాగంగా ఈ 5 ఏళ్లలో 2014 చంద్రబాబు నాయుడు కాలంలో సంప్రదింపులు జరిగాయి. తర్వాత గవర్నమెంట్ మారి జగన్ వచ్చారు. జగన్ దాన్ని ఎంటర్టైన్ చేయలేదు, వాళ్ళు ఆగిపోయారు. తర్వాత ఇప్పుడు గవర్నమెంట్ మళ్ళీ చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ వచ్చింది. అయితే అప్పటికి అక్కడితో ఆగింది, ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అయింది. అయితే మంత్రివర్గ సమావేశం జరుగుతున్నప్పుడు చాలా కంపెనీల యొక్క వాళ్ళ ఎజెండా ఏంటి, వాళ్ళ ఏమేమి వసతులు కోరుకుంటున్నారని మంత్రివర్గ ఎజెండాలో ఉంటుంది. వీళ్ళ మంత్రివర్గం సమావేశం జరుగుతున్నప్పుడు డిప్యూటీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మిగిలిన మంత్రుల నుంచి కూర్చుంటే లాలు మాల్కి సంబంధించిన ఫైల్ వచ్చినప్పుడు దాంట్లో వాళ్ళవి ఇవన్నీ కోరికలు ఉన్నాయి. అంటే అప్పుడు వాళ్ళు అడిగినది వేరు, వైజాగ్లో వస్తున్నప్పుడు వాళ్ళు స్టైల్ వేరు. ఇప్పుడు వాళ్ళు ఏమనుకుంటున్నారు, ఓహో వీళ్ళు అడుగుతున్నారు కదా, రమ్మన్నారు కదా అంటే చెట్టెక్కి కూర్చున్నారు.
చెట్టెక్కి కూర్చుందాం.
ఆ విషయాలు కూడా చంద్రబాబు నాయుడుకి నిన్న మంత్రివర్గ సమావేశంలో వాళ్ళ ఫైల్లో ఏమేమి పెట్టారో ఆయన ఇప్పుడు చూశాడు.
ఎగ్జాక్ట్లీ.
ఆయనకు ఇవన్నీ ఉంటాయి, లేదు మన పైన ఎక్కి దొక్కుతామంటే ఆయన ఒప్పుకోడు.
ఒప్పుకోరు.
దీంట్లో భాగంగా వాళ్ళు పెట్టిన కోరికలు 5 సంవత్సరాలకు మేము 10% పెంచుతాము, లేకపోతే 10 ఏళ్ళకి ఇంత అని వాళ్ళే డిక్టేట్ చేసి పెట్టారు గవర్నమెంట్కు. మనకు గవర్నమెంట్ రూల్స్ ప్రకారం ఒక కొత్త కంపెనీ వస్తే ఎన్ని జాబ్స్ ఇస్తున్నావు, ఎంత రెవెన్యూ క్రియేట్ అవుతుంది అనేది గవర్నమెంట్కి అవగాహన ప్రకారం ఆ పక్క కంపెనీలకు ఫెసిలిటీస్ ఇస్తారు.
కరెక్ట్.
దీంట్లో భాగంగా పవన్ కళ్యాణ్ గారు అసలు మనం ఇస్తున్న భూమి ఎంత, దానివల్ల ఎంత ఉపయోగం, వాడెంత ఇన్వెస్ట్ చేస్తున్నాడు, ఈ డీప్ లెక్కలకి వెళ్ళారు నిన్న మంత్రివర్గ సమావేశంలో.
పైగా ఉన్న భూమి కూడా మంచి కమర్షియల్ పాయింట్.
అయితే సార్ ఇక్కడ ఉన్నది ఏంటంటే ఉన్నది ఉన్నట్లు న్యూస్కి వచ్చింది. అయితే వైసీపీ గవర్నమెంట్లో ఏదన్నా ఒక ప్రాజెక్ట్ గురించి ఇట్లా చర్చించుకుంటే బయటకు వచ్చిందా న్యూస్?
రాలేదు.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారే కోరి పిలిపించారు వాళ్ళు మళ్ళీ. అలా నేను పిలిపించాను నాకు ఇదే అవుతున్నాను అనుకోలేదు ఆయన.
ఆయన మోనోపోలీగా ఎప్పుడు జగన్ గారి ప్రభుత్వంలో మంత్రిమండలి చెప్పింది ఆయన విన్నారా లేదా అనేది కూడా ఎవరికి తెలియదు.
ప్రభుత్వంలో ఏంది బయటికి రాదు, ఏం జరిగిందో చెప్పరు సార్, అసలు ఏ వాళ్ళు తేలేదు.
ఇది తేట తెల్లంగా ట్రాన్స్పరెన్సీ ఉంది ఇక్కడ.
ఇక్కడ ట్రాన్స్పరెన్సీ ఉంది.
కరెక్ట్.
pawan kalyan గారు ఇది అన్నారు, ఆయన ప్రజలకు ఉపయోగపడేది చెప్పారు. సీఎం కూడా ఇలాంటి కోరికలతో వస్తే వాళ్ళు కూడా ఒప్పుకునేది లేదని ఆయన కూడా అసహనం వ్యక్తం చేశారు.
ఆలోచిస్తున్నారు.
మిగిలిన అధికారులు అసలు ఆహార శుద్ధి అంటే ఏంటని అడిగారు పవన్ కళ్యాణ్ గారు.
అవును,
మామూలు శుద్ధి చేయడం అన్నారని జోక్ చేయడం అంటే అక్కడ చంద్రబాబు నాయుడు గారు కూడా సీరియస్ అయ్యారు, పవన్ కళ్యాణ్ గారు అసలు 1,00,000 ఇచ్చే ఉద్యోగాలు ఎన్ని ఇస్తారని అడిగారని మీరు ఇందాక మీరు కూడా ఆ పాయింట్ చెప్పారు సార్.
ఆహార శుద్ధి అంటే ఆహారాన్ని శుద్ధి చేయటం అని చెప్పారండి.
అసలు లాలు మాల్ వల్ల ఫైనల్గా ఏం ఉపయోగం ఉందనేది నిన్న మంత్రివర్గ సమావేశంలో తీవ్ర చర్చ జరిగింది. ఆ విషయాలన్నీ కూడా ప్రజలకు తెలియజేశారు సార్. మంత్రివర్గ సమావేశంలో జరిగింది, ఎక్కడా క్లోజ్ చేసి పెట్టలేదు.
కరెక్ట్.
ఇలాంటిది ప్రతిపక్షంలో ఉన్నది ఎప్పుడు చెప్పరు, వాళ్ళు అడ్డంగా ఇచ్చేసేసేవాళ్ళు, వాళ్ళ వాడు అనుకుంటే ఇచ్చేస్తారు వాళ్ళు.
లేదు. ఒక శుభ పరిణామం అంటే ఏంటంటే సార్, ఇక్కడ కూటమి ప్రభుత్వంలో అక్కడ డిప్యూటీ సీఎం గారి సలహాలకి ఆయన ఇచ్చే సూచనలకి విలువ ఇవ్వటం అనేది ఒకటి. రెండోది మంత్రిమండలి రెవెన్యూ శాఖ మంత్రి కూడా మంచి విలువనిచ్చి మాట్లాడటం అనేది ఒకటి. అందరి ఆ మంత్రిమండలిలో ఉన్న అందరి ఆమోదం తీసుకోవడం, ఏదో మోనోపోలీలా కాకుండా చంద్రబాబు నాయుడు గారు అంత రాజకీయ దురంధరులైనా అంత పెద్ద ఒక మంచి సీఎంగా చేసిన, ఎన్నో ఏళ్ళు సీఎంగా చేసిన ఇది ఉన్నా సరే ఆయన అందరినీ పిలిచి తీసుకోవడం అనేది నిజంగా హర్షణీయం.
లేదు. అవును అవును
రెండో పాయింట్ ఏంటంటే ప్రజల నుండి ఏమాత్రం వ్యతిరేకత వచ్చినా కూడా మొండిగా జగన్ గారి ప్రభుత్వంలో గత ప్రభుత్వాల్లో లాగా ముందుకెళ్ళిపోదాం, తర్వాత సంగతి తర్వాత వాళ్లే తెలుసుకుంటారు, నేను చేసింది గొప్ప పనే అని తర్వాత ఎప్పటికో తెలుస్తుందని కాకుండా అసలు 100 సంవత్సరాలు 99 సంవత్సరాలు లీజ్ ఏంటి, అసలు ఆ ప్రభుత్వ భూమి ఇచ్చేస్తే ఇక దారాదత్తం చేసి హ్యాండ్సప్ అనడమే కదా అనే విషయాలు అన్నీ ఆలోచిస్తూ అసలు దీని బదులు ఒక సైన్స్ సిటీ పెట్టుకోవచ్చు కదా, మనం దీనికి ఎందుకు వెళ్ళాలి, లేకపోతే ఒక సాఫ్ట్వేర్ కంపెనీని తెచ్చుకుంటే బోల్డన్ని లక్షల్లో జీతాలు ఇచ్చే కంపెనీస్ వస్తాయి కదా ఇక్కడికనే దిశగా ఆలోచిస్తున్నారు.
అవును, అలాంటి
ప్రజాభిప్రాయం కూడా ఇందులో ఉంటుంది అని అనడం మాత్రం నిజంగా అప్రిషియబుల్ థింగ్ అండి.
అవును సార్. నిన్న మంత్రివర్గ సమావేశం చాలా బాగా జరిగింది.
ఎస్,
మనవాడ తనవాడ కాదు, ప్రజలకు ఏం ఉపయోగపడుతుంది, మన ప్రజలకు ఈ లాలు మాల్ వల్ల లూలు మాల్ వల్ల ఏం జరుగుతుంది?
కరెక్ట్. Lulu mall,
వాళ్ళు లూలు మాల్ వీళ్ళని ఉల్లు చేసేకి ఒప్పుకోరు సార్. మన వాళ్ళు తెలివైన వాళ్ళే.
Lulu వాళ్ళు ఉల్లు చేస్తే వీళ్ళు తోలు తీస్తారు.
మన మంత్రివర్గం స్ట్రాంగ్గా ఉంది ఇప్పుడు, తేలు తీస్తారు. చంద్రబాబు గారు కానీ పవన్ కళ్యాణ్ గారి పరస్పర అవగాహనతో ఒకరి అభిప్రాయాల్ని నాలెడ్జ్ ఎక్స్చేంజ్ చేసుకుంటున్నారు సార్.
ఎగ్జాక్ట్లీ
దీన్ని బయటకు కూడా ప్రజలు చెప్తున్నారు, మేము ఇట్లా మాట్లాడుకున్నాము అని.
మాట్లాడుకుంటున్నాను
నేను అడ్డంగా నేను తేవాలనుకున్నా తెచ్చేస్తాను చంద్రబాబు నాయుడు అనట్లేదు, దాంట్లో ఏమైనా మిస్టేక్స్ ఉంటే నో అంటున్నాడు ఆయన.
అట్లా నో అంటున్నారు, ఏం అవసరం లేదు
చంద్రబాబు పవన్ కళ్యాణ్ గారు ఇది వస్తే ఈ పరిణామాలు ఉంటాయి, స్లాట్ హౌస్ అంటున్నాడు వాడు, ఇది చాలా తప్పని ఆయన అన్నారు.
అని అన్నారు. సో ఇక్కడ ఏంటంటే సార్, రకరకాల ఇది మనం కొంచెం ఒక 2-3 రోజుల నుండి 1 వీక్ నుండి నలుగుతుంది ఈ ఇష్యూ. దీని మీద చిలవలు పలవలుగా మళ్ళీ ఎప్పట్లాగే యూట్యూబర్స్ వాళ్ళు చిలవలు పలవలుగా కథనాలు అల్లుతున్నారు. నువ్వు అది లూలు మాల్ కనుక వస్తే నేను రాజీనామా చేస్తాను పవన్ కళ్యాణ్ గారు అన్నారు.
ముందు వెనక తెలుసుకొని,
ఎందుకంటారు?
ఎందుకంటే
ఆఫ్టర్ ఆల్ లూలు మాల్ మన గవర్నమెంట్ తలుచుకుంటే వస్తుంది, లేకుంటే లేదు.
లేకుంటే
దీనికి ఆయన ఇది చేయటం ఏముంటుంది? కూటమి మధ్యలో సఖ్యత ఉంది, డెఫినెట్గా వాళ్ళ అంతరంగికంగా కూర్చుని చర్చించుకుంటున్నారు.
100% ఉంది సార్.
పదే పదే ఇదే విషయం Kiran TV ఎప్పుడు చెప్తూ ఉంటుంది. ఏంటి, మీరు ఏదన్నా కొంచెం ఛాన్స్ దొరికితే ప్రతిపక్షాల్లాగా ఈయన రాజీనామా చేస్తారు, చంద్రబాబు గారు ఒప్పుకోరు. ఎందుకు ఒప్పుకోరు? కరెక్ట్గా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఆలోచన విధానం చంద్రబాబు గారిలో కూడా ఉంటుంది కదా. అవును, ఎందుకు అపోజ్ చేస్తున్నారు ఈయన డిప్యూటీ సీఎం గారు? ఆహా ఓకే, ఎందుకు కదా, ఓకే దీనివల్ల ఈ పరిణామాలు ఉంటాయి, దీనివల్ల మనకి పెద్ద లాభం లేదు, ఉద్యోగాలు కూడా ఏదో వాచ్మెన్లు, సేల్స్ గర్ల్స్, సేల్స్ బాయ్సే వస్తాయి, అవసరం లేదనుకుంటారు, అది తీసి పక్కన పెడతారు, ఇంకో ప్రాజెక్ట్ మీదకి వెళ్తారు.
అవును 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 అంతే.
దీనికి ఏదో పెద్ద రాజీనామాలు చేసి వాళ్ళల్లో ఏదో ఈగోస్ పెరిగిపోతున్న రేంజ్లో కథనాలు రావటం మాత్రం కరెక్ట్ కాదు. కేవలం యూట్యూబర్స్ కాకుండా మామూలు జనాలకి ఒక ట్రాన్స్పరెంట్ న్యూస్ అందించడానికి ప్రయత్నిస్తే బాగుంటుంది.
ఎస్ సార్, తప్పకుండా సార్. లూలూ మాల్ జస్ట్ ఇప్పుడు చెప్తారు, మేము ఇట్లయితే నువ్వు రా అని చెప్తారు, లేకపోతే వెళ్ళిపో అని చెప్తారు, అంతే.
అంతే, Simple.
Simple sir. Thank you sir, మంచి విషయాన్ని చర్చించారు. నమస్తే.
Thank you sir.